ఒక అందమైన ఊరిలో చిన్న చిన్న ఇళ్ళు, పచ్చని చెట్లు, అందమైన వీధులు ఉన్నాయి. ఆ ఊరిలో ప్రత్యేకమైన ఓ పిల్లి ఉండేది. అది ఇతర పిల్లిలా కాదు. దాని శరీరం నారింజ రంగులో మెరిసిపోతూ ఉండేది. అందుకే అందరూ దానిని నారింజ అని పిలిచేవారు. నారింజ చాలా చురుకైన పిల్లి. అది ఎప్పుడూ ఆటలు ఆడుతూ ఊరి చివర ఉండే పెద్ద మామిడి చెట్టు మీదకి ఎగిరిపోతూ, గల్లీలలో పరుగెడుతూ అందరి దృష్టిని ఆకర్షించేది. పిల్లలంతా దానితో ఆడడానికి ఆసక్తిగా ఎదురుచూసేవారు. కాని నారింజ పిల్లికి చిన్న కుతూహలం ఉండేది. ఊరిలోని ప్రతి మూలను అన్వేషించాలి, ఏదైనా కొత్తదాన్ని కనుగొనాలి. ఒకరోజు ఉదయం నారింజ తన అభిమాన స్థలం ఊరి మధ్య ఉన్న పెద్ద చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఓ వింత బుట్ట కనిపించింది. అది తక్కువగా కనిపించే ఆకారంలో ఉండి బంగారు రంగులో మెరిసిపోతూ ఉంది. ఇదేంటి? ఇందులో ఏముందో చూడాలి అని అనుకుంది నారింజ. దీనిని చూసిన వెంటనే తన ముందు కాళ్లతో మెల్లగా బుట్టని తట్టింది. అది కొంచెం కదిలింది. కాని లోపల ఏదో శబ్దం వచ్చింది. ఇదేమైనా జీవమా? లేకపోతే నువ్వు వదిలేయవచ్చు అని పిల్లి ముక్కుమీద చేత్తో రుద్దుకుంటూ ఆలోచించింది. కుతూహలం పెరిగింది. ఇప్పుడు నారింజ తన తోకను పైకెత్తి మరీ ఆ బుట్టను మరోసారి గుద్దింది. టప్ అని ఓ శబ్దం. తర్వాత మెల్లగా ఆ బుట్ట కదిలింది. నారింజ పిల్లికి హృదయం అదిరిపోయేలా అనిపించింది. ఇందులో ఏముందో చూస్తే కాని బతకలేను అనుకుంది. తేలికగా తన గోళ్లతో తెరిచింది. అంతే, లోపల ఒక చిన్న కుందేలు. ఆ కుందేలు భయపడింది. కాని నారింజ తను ప్రమాదం చేయదనే విషయం అర్థం చేసుకుంది. హలో, నువ్వెవరు అని పిల్లి ప్రశ్నించింది. కుందేలు తన చిన్న ముక్కుతో వాసన చూసి తల అటు ఇటు కదిలించి, నేను ఇక్కడ పడ్డాను, నాక్కూడా తెలియదు ఎలా అని బుజ్జిగా చెప్పింది. నారింజకి నవ్వొచ్చింది. నన్ను అనుసరించు, మనం బయటికి వెళ్ళి సరదాగా ఆడదాం అని చెప్పింది. అలా నారింజ పిల్లికి ఒక కొత్త స్నేహితుడు దొరికాడు. పిల్లి, కుందేలు కలిసి ఊరిలో సందడి చేశాయి. ఊరిలోని పిల్లలు, పెద్దలు వారిని చూసి ఆనందించారు. మరునాడు కుందేలు తన కుటుంబాన్ని వెతికేసి వారితో కలిసిపోయింది. కాని నారింజను వదిలిపెట్టలేదు. రోజూ పిల్లి దగ్గరకు వస్తూ వారి స్నేహాన్ని కొనసాగిస్తూ ఉండేది. ఈ కథనంతా ఊరి ప్రజలు కూడా ఆసక్తిగా గమనించేవారు. వాళ్లు అర్థం చేసుకున్నారు, నిజమైన స్నేహానికి జాతి, రూపం, భయం అనే భేదాలు ఉండవు. ఆ ఊరిలోని అందరూ నారింజ పిల్లిని మరింతగా ప్రేమించటం మొదలుపెట్టారు. ఇక నుండి నారింజ పిల్లి సరదాగా కొత్త మిత్రులను కలుసుకునే ప్రయాణం కొనసాగుతూనే ఉంది.